Beautiful location in my village. This is my పెద్ద చెరువు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడైతే ఉంది. ఎటు చూసినా వాటరు. నేను వాటర్ మధ్యలో ఉన్న ఒక ఇది కొంచెం ఎత్తైన ప్రాంతం. చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ లొకేషన్. మనకు ఇటు సైడ్ చూస్తే ఒక గుట్ట కనబడుతుంది. మోస్ట్ బ్యూటిఫుల్ అంటే మా విలేజ్లో ఇప్పుడు ఈ చెరువే అనిపిస్తుంది. మొత్తం పచ్చని చెట్లు, గడ్డి, చల్ల చల్లని గాలి, పచ్చని చెట్లు, మధ్యలో ఈ ఎత్తైన ప్రాంతం చాలా అంటే చాలా బాగుంది. నీట్గా చాలా అంటే చాలా బాగుంది. వర్షం దాదాపు వాటర్ అయితే ఒక సిక్స్టీ పర్ దాదాపు ఫిఫ్టీ పర్సెంటేజ్ వాటర్ ఉంటాయి అనుకుంటున్నా అంచనా. ఎంతైనా కానీ బ్యూటిఫుల్ లొకేషన్ అంటే బ్యూటిఫుల్ లొకేషన్. ఎటు చూసినా చాలా అంటే చాలా నైస్ ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఊర్లో అయితే ఈ లొకేషన్ అయితే విజిట్ చేయండి. మీకు పచ్చని చెట్లు, గడ్డి చూడు ఎంత పచ్చగా ఉందో, గడ్డి పచ్చగా ఉంది. ప్రకృతి మాత్రం చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేద్దామని వచ్చిన కానీ చాలా బాగుంది. మంచి ఎవరైనా పార్టీలు చేసుకోవాలన్నా అది చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి అయితే చేసుకోవచ్చు. అంత నైస్ లొకేషన్ ఇది. వాటర్ అయితే మంచిగా ఉంది. వాటర్ అయితే తగ్గే ప్రసక్తి అయితే లేదు. వర్షం పడితే వచ్చే అవకాశం ఉంది. కానీ నైస్ అండ్ నైస్, ఒక బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్ ఇదైతే. మీకు వీలైతే వచ్చి చూడడానికి ప్రయత్నం చేయండి. నేనైతే వచ్చిన ఈ ప్రకృతిని ఎంజాయ్ చేయడానికి వచ్చిన. మాకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హై లెవెల్లో మన కరెంట్ అవి మోటార్ పెద్ద స్తంభాలు ఉన్నాయి. గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఓవరాల్గా మంచి ఎంజాయ్మెంట్ చేయడానికి అయితే this location అయితే చాలా బాగుంది. వీలైతే రండి ఫ్రెండ్స్, మంచి ఎంజాయ్ చేసుకోండి. ఇంత మంచి గ్రీనరీ అయితే ఎక్కడ దొరకదు. అది మా విలేజ్ వాళ్ళు అయితే దీన్ని మిస్ అవుతారు కావచ్చు. ఎవరైనా మిస్ కాకండి, మంచి లొకేషన్ ఇది. నైస్ లొకేషన్ ఇన్ పెద్ద చెరువు, బాగుంది. నేను లొకేషన్ చాలా నైస్ అంటే నైస్ ఉంది. పచ్చని గడ్డి ఎంత నైస్గా ఉందంటే చాలా బాగుంది. చల్లని గాలి, ఎంత నైస్ లొకేషన్. ఇవేం మొక్కలు ఒకసారి మనం విజిట్ చేద్దాం. మీకు తెలుసా? ఇది ఒక మొక్క, గుట్టలు, ప్రాంతం, నైస్ అండ్ నైస్ లొకేషన్. ఇక మీకు ఒక అద్భుతమైన విజువల్స్ చూస్తాం మనం. ఫారెస్ట్లో చూస్తే ఎయిర్కి ఎట్లయితే గడ్డి ఇట్లా కదులుతుందో సేమ్ అట్లనే కదులుతుంది చూడండి. అవి చాలా నైస్ అంటే నైస్గా ఉంది. మనం ఇలాంటి అద్భుతమైన లొకేషన్లు మనం అసలు ఎక్కడో ఉన్నాం అన్నంత ఫీలింగ్ అయితే కలుగుతుంది నాకైతే. మా ఊర్లో ఉన్నంత ఫీలింగ్ అయితే లేదు, ఎక్కడికో బయట లొకేషన్కి వచ్చిన అంత ఫీలింగ్ కలుగుతుంది. బట్ మోస్ట్ బ్యూటిఫుల్ లొకేషన్కి వచ్చిన నేనైతే. ఇక్కడైతే చెరువుల కోసం అయితే అది కట్టిర్రు, మన ఏమంటారు చేపల పెంపకం కోసం కావచ్చు. చా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ ఇది. లైఫ్లో మీరు ఒక్కసారైనా విజిట్ చేయండి, ఇది బాగుంటే బాగుంది. నైస్ లొకేషన్ ఇది, చేపల పెంపకం కోసం కావచ్చు. కానీ ఇంకొకటి ఏంటంటే ఇటు సైడ్ బర్రెలు గొర్రెలు అనేవి రావట్లేదు కావచ్చు. గడ్డి అయితే విపరీతమైన గడ్డి ఉన్నది, మంచి మేపడానికి అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇది చూడండి, నేను ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తలేను, ఇక్కడే ఆగుతున్నా. చాలా నైస్ వాటర్ ఇది. ఈ చేపల పెంపకం కోసం ఉపాధి హామీ పనిలో ఇట్లా చేసిర్రు కావచ్చు. కానీ నైస్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్ చాలా అసలు మా ఊర్లో ఉండడం అయితే నాకైతే చాలా అద్భుతాన్ని కలిగిస్తుంది. ఎవరైనా విజిట్ చేసి ఉంటే విజిట్ చేయొచ్చు. మా చెరువులో అసలు ఇది ఒక it's miracle అనుకోవచ్చు. మా చెరువు మధ్యలో ఒక గుట్ట అయితే ఉంది. దాదాపు ఇది ఎంతమంది తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. I'm so happy to I'm happy ఈ ఇంత మంచి విజిట్ చేయడం. ఇది ఫ్రెండ్స్ మా ఊరి చిన్నపాటి అందాల లొకేషన్ మీకు షూట్ చేసిన షూట్ చేస్తున్నా. అనుకోని షూట్ ఇది, అన్ఎక్స్పెక్టెడ్ ఒక వర్క్ మీద రావడం జరిగింది, షూట్ చేయడం జరుగుతుంది. Thank you so much friends. ఇది మా ఊరు నుంచి మోస్ట్ బ్యూటిఫుల్. మా ఊరికి ఒక చిన్న గుట్ట ఉంది, ఇది గుట్ట అనుకోవచ్చు. నైస్ చూడండి ఎంత బాగుందంటే లొకేషన్. ఇది ఒక చిన్న గుట్ట. అసలు దీని మీద ఏదైనా స్టాచ్యూ పెడితే బాగుండు. చుట్టూ వాటర్ మధ్యలో అక్కడి నుంచి ఇక్కడికి ఒక చిన్న ఏమంటారు లక్నవరం లెక్క బ్రిడ్జ్ చేసి ఈ గుట్ట పైన స్టాచ్యూ పెట్టాలి, బాగుంటుంది అనుకుంటున్నాను అయితే. Okay friends, this is my ఊరు location. Thank you so much. చూడండి ఫ్రెండ్స్, గాడుపుకు గడ్డి ఎలా కదులుతుందో. చాలా అంటే చాలా అసలు నేను- నేనే నమ్మలేకపోతున్నా మా ఊరి చెరువులో ఇంత మంచి లొకేషన్ ఉందా అని. చూడండి గడ్డి ఎలా కదులుతుందో. మోస్ట్ బ్యూటిఫుల్ కదా. Thank you so much friends. ఇప్పటి వరకు అయితే మీకోసం చిన్న వ్యూస్ ఉంచిన. Thank you.